Welcome to Ruchify. ఈరోజు వీడియోలో నేను జొన్నలతో దోశలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. దీనికి గాను 2 కప్పుల జొన్నలను ఒక బౌల్లోకి తీసుకొని వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగే మరొక బౌల్లో 1 కప్పు మినపప్పు, 3 స్పూన్ల వరకు పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మెంతులు కూడా వేసి బాగా వాటర్తో వాష్ చేసుకొని పప్పులు మునిగేంత వరకు వాటర్ పోసుకొని నానబెట్టుకుంటున్నాను. జొన్నలు నానడానికి ఎక్కువ టైం పడుతుంది. మినిమం 7-8 గంటల పాటు నానబెట్టుకోండి. జొన్నలు పప్పు బాగా నానిన తర్వాత మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని తగినన్ని వాటర్ యాడ్ చేస్తూ మెత్తగా పిండిని రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకొని బాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి నైట్ అంతా ఫర్మెంటేషన్కి పెట్టాలి. నెక్స్ట్ డే మార్నింగ్ చూస్తే పిండి అనేది మీకు వీడియోలో చూస్తున్న విధంగా బాగా ఫర్మెంటేషన్ అయ్యి ఉంటుంది. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకొని తగినంత సాల్ట్, వాటర్ కూడా యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దోశని వేసుకోవాల్సి ఉంటుంది. ఇలా దోశని వేసుకున్న తర్వాత పైనుండి మీకు కావాలంటే ఉల్లి తరుగును కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా ఆయిల్ని కూడా వేస్తూ రెండు వైపులా ఎర్రగా అయ్యేంత వరకు దోశని కాల్చి ఒక ప్లేట్లోకి తీసి మీకు నచ్చిన పచ్చడితో సర్వ్ చేసుకోండి. జొన్నలతో రొట్టెలు చేయడం రాని వాళ్ళు, రొట్టె చేయడం కష్టంగా అనిపించిన వాళ్ళు ఇలా దోశలు ప్రిపేర్ చేసుకోండి. చాలా ఈజీగా ఎవరైనా చేసుకోవచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే ఇలాంటి రెసిపీస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.